Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. చాలా డేస్ తర్వాత మీ ముందుకు వచ్చేసాను ఇంకో వీడియోతో. ఏంటంటే ఇక్కడ మొన్న నేను లాస్ట్ వీడియోలో చాలా తక్కువ సర్ది చూపించాను. ఇప్పుడైతే నైంటీ పర్సెంట్ సర్దుకున్నాను. ఉన్న వాటిని అన్నీ తీసి నాకు అవసరమైనవి మాత్రమే పెట్టుకున్నాను. ఇక్కడ సామాన్లు ఎక్కువ సామాన్లు వాడనివి అడ్డగా పెట్టుకున్నాను అనమాట ఇంతకుముందు ప్లేస్ లేక. ఇక్కడైతే మీరు చెప్పినట్టు నాకు కొంతమంది సిస్టర్స్ సజెస్ట్ చేశారు సేమ్ డబ్బాలు పెడితే బాగుంటుందని, అలాగే పెట్టాను. ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ ఒక సైడ్ అన్నీ ఇలా పెట్టుకున్నాను అనమాట. ముందు కన్నా అయితే చాలా బాగుంది, చాలా నీట్గా పెట్టుకున్నాను ఫీలింగ్ అయితే ఉంది.
తీసిన సామాన్లు ఇవి అన్నట్టు.
ఇక్కడైతే చాలా క్లమ్జీగా ఉంది ముందు లాస్ట్ వీడియోలో, అవన్నీ నేను తీసాను అనమాట.
ఓకే, మళ్ళీ దాంట్లో తీసిన స్టీల్ సామాన్లు
ఇక్కడ ఇక్కడ సెల్ఫ్లో కూడా నేను చాలా క్లీన్ చేస్తాను. అవసరమైన మాత్రమే తీసి పక్కన ఉంచాను అనమాట. ఇవన్నీ Extra సామాన్లు కొన్ని మాత్రమే వాడుకుంటాను, ఇంకా అవసరం లేనివి ఇలాంటివన్నీ నేను పక్కన తీసి ఉంచేసాను అనమాట. ఇది కూడా నేను ఎక్కువ వాడట్లేదు, అందుకని పక్కన పెట్టాను అనమాట. ఇంకా ఇలాంటివి ఏవి ఉన్నాయి అన్నీ తీసి పక్కన ఉంచాను. Extra ప్లా ప్లాస్టిక్ ఐటమ్స్, ఇంకా డబ్బాలు, వాటిలో ఉన్న సామాన్లు వాడేసి పక్కన పడేద్దామని తీసాను అనమాట.
అన్నీ తీసాయి,
ఇవైతే నేను ఎక్కువ డైలీ యూస్ చేయను కాబట్టి సైడ్ చేశాను.
ఇలా ఉండిపోయినాయి.
ఇవి ఎప్పుడోసారి వాడేవి, ఒక రకం ఉన్న డబ్బాలు అవన్నీ కూడా సైడ్ చేస్తాను. ఆ వస్తువులు వాడేసి పక్కన పడేస్తాను అనమాట. చాలా డేస్ నుంచి అలాగే పెట్టాను. ఇదైతే మా చెట్టుదండి, అది టేకు చెట్టుది. చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా బరువుగా ఉంది. మా ఆంటీ చేయించుకున్నారు స్పెషల్గా. నేనైతే ఎక్కువ చపాతీ చేస్తానని తీసుకున్నాను అనమాట. నాకు బాగుంటుంది స్ట్రెంగ్త్ కానీ తీసుకున్నాను అంతే. బట్ నేను వాడింది లేదు ఇంతవరకు. ఇక్కడైతే నేను డైలీ యూస్ చేసే ఈ చెంచాలు గరిటెలు ఇక్కడ పెట్టుకున్నాను ఈ బుట్టలో. ఇది కూడా సర్దాలి, నీట్గా ఆర్గనైజ్ చేస్తే బాగుంటుంది, అందుకని సైడ్ చేశాను అనమాట. వాడేటివి కడిగేసి ఒకసారి పెడదామని. ఇంకా నేను తక్కువ వాడేవి అప్పుడప్పుడు వాడేవి ఇందులో పడేసాను. ఇవి రేర్గా వాడతాను. డబల్ ఉంటాయి కదా మనకి గరిటెలు చెంచాలు అలాంటివి, అవి ఎవరైనా వచ్చినప్పుడు చుట్టాలు అలా పనికొస్తాయి ఎక్కువ జనం ఉన్నప్పుడు, అందుకని ఇవన్నీ నేను సైడ్ పెట్టాను. ఇవి ప్యాక్ చేసి పక్కన పెట్టేయాలి, అందుకే వాడనివన్నీ ఒక సైడు, వాడేవన్నీ ఒక సైడ్ పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడో ఒకసారి వాడేటివి ఎందుకు ముందు పెట్టుకోవడం అని. ఇదిగైతే అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను అల్లం తురుముకి అలాగా. ఇవైతే ఈ వేస్ట్ డబ్బాలు అని చెప్పచ్చు. ప్రజెంట్ అయితే దాంట్లో ఉన్నవి తినేసి పక్కన పెట్టేయాలి. సింగిల్గా ఉన్నవి ఏదైనా మనకు అవసరం ఉన్నప్పుడు వాడడానికి. ఇది స్టీల్ది అయితే పప్పులు ఉంచాను ఇందులో, అప్పుడప్పుడు వాడతాను. బట్ నాకు ఆర్గనైజ్ చేయడానికి అక్కడ అన్నీ సేమ్ లేవన్నమాట, అందుకనే Extra ఉన్నవన్నీ తీసేసాను. ఐస్ క్రీమ్ డబ్బాలు ఇలా Extra వచ్చినవి ఏవైనా మనకు స్వీట్స్ బాక్సెస్ అవన్నీ కూడా నేను యూజ్ చేసేదాన్ని ఇంతకుముందు. ఏవి వేస్ట్ చేయను. పికిల్ బాక్స్ అనమాట అది, పికిల్ డబ్బాలు అవన్నీ కూడా సాల్ట్ వేసి పెట్టాను, ఉప్పు. ఇవైతే దంచుకోవడానికి బాగుంటాయని అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను. బట్ అది యూజ్ చేయట్లేదు, బట్ నేను చేస్తాను, అందుకని అది ఒకటి పక్కన ఉంచుకున్నాను. ఏదైనా అల్లము అలాంటివి దంచడానికి రసం చేసినప్పుడు నాకు యూస్ అవుతుంది అనమాట, వెల్లుల్లి అలాంటివి దంచడానికి. ఇంక ఇదైతే పికిల్ డబ్బాలో ఉప్పు వేసి పెట్టాను. అది ఏదైనా నాన్ వెజ్ ఉన్నప్పుడు కడగడానికి బాగుంటుంది కదా అని అందులో ఉంచాను. బట్ చూడడానికైతే అక్కడ బాగాలేదని అన్నీ పక్కన సైడ్ చేసి పెట్టాను. సేమ్ రకం డబ్బాలు అయితే ఎక్కువ లేవు. ఇది చూడండి, తవ్వకాల్లో బయటపడిన కట్ వర్క్ డబ్బా బాక్స్ అనమాట. అందరూ కట్ వర్క్ శారీస్, బ్లౌజెస్, చున్నీస్ వాడితే నేనైతే కట్ వర్క్ డబ్బా వాడుతున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే నా దగ్గర కూడా ఇలాంటిది ఉందని నాకే తెలీదు. ఈ బాక్సుల్లో వెనక ఎక్కడో పెట్టేసాను అనమాట, ఇప్పుడు దొరికింది. పోనీలే ట్రెండీగా వాడదామని పక్కన ఉంచాను, కరివేపాకు అలాంటివి పెట్టదామని. ఇక్కడైతే ఈ బకెట్స్ ఆల్రెడీ చూపించాను, తెచ్చినప్పటి నుంచి వన్ ఇయర్ అయిపోయి ఉంటుందేమో, ఇంతవరకు ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు. అలా ప్యాక్ చేసి పెట్టేసాను, పోతాయి కదా అని ఇంకా వాడదాం ఏదైనా అవసరానికి అని పక్కకు తీసి ఉంచాను అనమాట. ఇందులో కూడా కొన్ని సామాన్లు ఉంచాను, ఇవి కొంచెం పాతవే, బట్ ఇంత పెద్ద బాక్సులు నాకు యూస్ అవ్వలేదనమాట. అందుకని తీసి ఏదైనా కర్రీస్ అలాంటివి ఎక్కువ ఉన్నప్పుడు చూసి వాడదామని తీసాను. ఎందుకు అలా పెట్టుకోవడము, చాలా డేస్ అయిపోయింది కదా అని తీసాను. ఇందులో అయితే పాడైపోయిన మిక్సీ జార్స్ అలాంటివి ఉన్నాయి, కొత్త బా కొత్తవే అనమాట. బట్ ఏంటంటే మిక్సీ బాగాలేనప్పుడు అవి వేరే దానికి సెట్ అవ్వవు కదా, వాటిని పడేయలేము, అలా అని ఉంచుకోలేము. అలా ఉంది నా పరిస్థితి. అలా పెట్టడం వల్ల Extra సామాన్లా కనిపిస్తున్నాయి ఎక్కడైనా సరే. మూటలో ఉన్నవన్నీ మిక్సీ జార్సే Extra ఉన్నవి త్రీ ఫోర్ ఉన్నాయన్నమాట. అందుకని వీటిని తీసేద్దాం, ఆ బకెట్ క్లీన్ చేసేస్తే బకెట్స్లో ఏదైనా వాడనివి ఏవైనా వేసి పెడదాం, లేకపోతే బకెట్స్ వాడేద్దామని ఆలోచన అనమాట ఇక్కడ నాకు. అందుకని ఇక్కడ వాడనివి ప్లాస్టిక్ ఐటమ్స్ ఏమైనా ఉంటే పక్కకి తీసి సైడ్ చేస్తున్నాను. అన్నీ సపరేట్ చేసుకుంటే నా మైండ్ పని చేస్తుంది అనమాట, లేకపోతే అలా చూసుకుంటూ అలా వదిలేస్తాను. అందుకని సపరేట్ చేస్తాను. ఇదేంటంటే ఇంతకుముందు నేను డీమార్ట్లో కొన్నాను ఈ క్లిప్స్, ఇవి ఉండగానే ఇంకోటి తీసుకున్నాను, అవే వాడలేదు. ఇవే ఒక హాఫ్ డజన్, హాఫ్ డజన్ ఏంటి టెన్ పైన ఉన్నాయి. ఇంక ఇంకోటి తీసుకున్నాను. ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి తీసుకొని అలా ఉంచేయడం వల్ల ఫంగస్ వచ్చేసిందండి. ఇవి చెక్కవు కదా, అందుకని ఒడ్డువి కాబట్టి ఫంగస్ వచ్చింది. తీసుకొని మనీ వేస్ట్ అవ్వడమే తప్ప ఇలా పెట్టేస్తాము. అందుకని అలా ఎవరు చేయకూడదని చూపిస్తున్నాను. తీసుకుంటే వెంటనే ఏ వస్తువైనా వాడేయడం బెస్ట్ అని నా ఒపీనియన్. ఎందుకంటే ఇలా వేస్ట్ చేసుకోవడం వేస్ట్ కదా మనీ అంతా. అందుకనే ఒకసారి కడిగి ఎండలో ఆరబెట్టేసి వాడేద్దామని పక్కకు ఉంచుకున్నాను. ఏవైనా అలా ఉంచితే ఏవైనా పాడైపోతాయని మాత్రం తెలిసింది. ఇక్కడ చూడండి, ఈ బాక్సు ఇంత పెద్ద కుక్కర్ తీసుకున్న బాక్స్ కదా. నేను ఇక్కడ కుక్కర్ వాడుతున్నాను కానీ కుక్కర్స్ అన్నీ వాడాను, మూడు వస్తాయి సెట్లు. బట్ దీంట్లో ఓల్డ్ది కుక్కర్ పెట్టేశాను. ఓన్లీ ఈ డబ్బా అంతా బాక్స్ అలా ఖాళీగా ఉండిపోయింది. సో నేను ఇంకా దీన్ని పక్కకు తీసేద్దాం అనుకుంటున్నాను, బట్ ఎందుకు మళ్ళీ Extra ప్లేస్ పెట్టాలి దీనికి కూడా, ఇది ఎందుకైనా వాడదామా అనిపిస్తుంది నాకు ఏదైనా కర్రీస్ చేసినప్పుడు, బట్ అవసరం లేదు. అందుకని నేను ఏం చేశానంటే ఇందులోకి ఈ ఇప్పుడు మిక్సీ జార్స్ అలాంటివన్నీ తీసాను కదా, అవన్నీ సెట్ చేసి పెట్టేస్తే బాగుంటుంది కదా, Extra వాడట్లేదు. ఎప్పుడో నా మనసుకు పడేయాలి అనిపించినప్పుడు, ఏవైనా వాటిని చేయాలనిపించినప్పుడు తీసి పడేద్దాము, ఇలా బాక్స్లో ఉంచితే నీట్గా ఉంటుంది కదా అని నేను ఇలాగ సెట్ చేస్తున్నా. ప్లేస్ కూడా మనకి కలిసి వస్తుంది కదా. ఊరికే ఖాళీగా ఇన్ని రోజులు ఈ బాక్స్ ఉంచేసాను, అందులో ఒక్కటే ఒకటి ఐటెం పెట్టేసి అది కుక్కర్ చిన్నది ఉంచాను చూడండి. ప్లేస్ అంతా వేస్ట్ అయింది, నాకే తెలియదు కొన్ని సామాన్లు ఇలా వదిలేస్తూ ఉంటాను. సో ఇలా నాలా చెయ్యకూడదని ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ఎక్కడ ఏం పెట్టుకోవాలో, మనం ఎలా సెట్ సర్దుకుంటే నీట్గా కనిపిస్తుందో అని చూపించడమే నా ఈ వీడియో కోసం అని చెప్తున్నాను అనమాట. సో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. బట్ నాలాగా క్లమ్జీగా పెట్టుకోకుండా నీట్గా పెట్టుకుంటారని నేను ఈ వీడియో తీస్తున్నాను.
ఇక్కడ ఈ బాక్స్ వరకు మాత్రమే ఇలా ఖాళీగా ప్లేస్ ఉంచుకొని ఇంకా ఎక్కడెక్కడో పెట్టేసి మర్చిపోతూ ఉంటాం కదా, దానికోసం అని చెప్తున్నాను అంతే. బట్ నేను కూడా చాలా వరకు క్లీన్గా ఉంచుకోవడానికి చూస్తుంటాను. ఎక్కడ ఏ ఐటమ్స్ ఎప్పుడైనా మర్చిపోయినా దాన్ని చూసుకుంటూ ఉంటాను. బట్ టైం సరిపోక ఒక్కొక్కసారి మర్చిపోవడం వల్ల ఇలాగా వేస్ట్గా ఉంటాయి కొన్ని బాక్సులు అయితే నా దగ్గర. ఇలా కాకుండా ఇలా ప్యాక్ చేసి పెట్టేసామనుకోండి, ఇప్పుడు ఆ మూట కూడా క్లియర్ అయిపోయింది కదా కొన్ని సామాన్లు. ఇది ఎందుకో నాకు చాలా బాగా నచ్చింది, అందుకని చూస్తున్నాను పదిసార్లు. కట్ వర్క్ బాక్స్, అందరూ బ్లౌజెస్ ఇంకా చీరలు అలాగా అన్నీ స్పెషల్గా మోడల్ చేసుకుంటూ నేనైతే ఆ బాక్స్ని చూసి మురిసిపోతున్నానులేండి. ఇక్కడైతే ఇంకా నాకు ఓల్డ్గా ఉన్నవి, అంటే ఓల్డ్ అంటే ముందు గిఫ్ట్ సామాన్లు వచ్చినవి హాట్ బాక్సులన్నీ ఓపెన్ చేస్తున్నాను ఈసారి వాడేద్దామని. ఆల్రెడీ టూ త్రీ వాడుతున్నాను, బట్ నాకు చిన్న బాక్సెస్ కదా, అవి చపాతీలకి సరిపోవు, అలానే కర్రీలకి చాలా పెద్దగా అయిపోతాయి, అంత కర్రీ మిగలదు, నేను ఉంచను అనమాట. ఎప్పటికప్పుడే చేసుకొని ఫుడ్ తింటాం కాబట్టి నాకు స్టోర్ చేసే అలవాటు లేదు ఫుడ్ని, కర్రీస్ అలాంటివి. అందుకని నాకు ఈ చిన్నవి ఎందుకు పనికి రాకుండా ఉన్నాయి, బట్ వాడాలి ఏదో ఒకటి చేసి అవి వేస్ట్గా ఎందుకు ఉండాలని తీస్తున్నాను. నాకు కనిపిస్తేనే వాడతాను కొన్ని, కనిపించకపోతే కొన్ని అస్సలు వాడను, అలా వేస్ట్ అయిపోతున్నాయి గిఫ్ట్ సామాన్లన్నీ. అందుకని ఇక్కడ ఇవి వాడదాము అని తీస్తున్నాను అనమాట. ఇప్పుడు ఎలాగా మనకు కూల్గా ఉంటుంది కదా, వర్షాలు మళ్ళీ చలికాలం, అందుకని యూస్ అవుతుంది కదా అని పైన పెట్టుకుంటున్నాను. ఎక్కడ పెట్టాలో తెలియదు, ఇంకా పెట్టాలి, బట్ ప్లేస్ తీసి దీనికోసమని సెపరేట్ చేద్దామని అన్నీ చూసుకుంటాను. ఇవన్నీ నాకు ఫ్రీగా గిఫ్ట్ ఐటమ్సే కదా వచ్చినవి, అందుకే వాడేద్దాము, ఎన్ని రోజులు దాచుదాము అని దాన్ని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటివి నాకు చాలా ఉన్నాయి, బట్ ఇదైతే ఎన్నో ఇయర్స్ అయిపోయిందిలేండి, సిక్స్ ఇయర్స్ పైన అయిపోయి ఉంటుంది. ఇందులో సెట్ వచ్చింది, మూడు బాక్సెస్ ఏమో వస్తాయి, బట్ నేను చిన్నవన్నీ వాడేసాను. ఇది ఎప్పుడు బిగ్ బజార్లో తీసుకున్నాను, చాలా నచ్చి తీసుకున్నాను. అప్పట్లో హాట్ బాక్స్లు అంటే నాకు పిచ్చి అనుకోండి. చూడండి అస్సలు వాడలేదు, కొంచెం డస్ట్ కూడా ఉంది, ఓల్డ్దే కొత్తది, అంటే ఓల్డ్ అంటే ఓల్డ్ కాదు, మరి వాడలేదు కదా, మనకు కొత్తగా అనిపిస్తుంది. ఒక్క బాక్స్ ఉండిపోయింది, మిగతా రెండు బాక్సులు వాడేసాను, ఇది ఒక్కటే ఉండిపోయింది. మీడియం సైజ్ అనమాట, పెద్దదైతే చపాతీకి వాడేదాన్ని, మీడియం సైజ్ కాబట్టి నాకు వే దేనికి యూస్ అవ్వలేదు, అలాగే వదిలేసాను అనమాట. చాలా నచ్చింది ఈ బాక్స్ అయితే, బట్ అలాగే ఉంచేసుకున్నాను మర్చిపోయి. ఇప్పుడు ఆ బాక్సులన్నీ తీస్తే దీంట్లో అది ఉందన్నమాట. చూసారా ఎంత కొత్తగా అలాగే ఉంది, షైనింగ్ కూడా ఉంది. బట్ అలాగే వాడుతున్నాను. ఇంకా వేరేవన్నీ అవన్నీ కూడా చూసి వాడాలి అనమాట, అందుకని అన్నీ పైన ఉంచుకున్నాను. ఇలా వాడని వస్తువులన్నీ ఒక చోట పెట్టేశాను, వాడేవన్నీ మాత్రం పక్కన ఉంచేసాను. ఇక్కడైతే గ్లాస్ ఐటమ్స్ కూడా సర్దేద్దాము, చాలా డస్టీగా ఉంది, అస్సలు ఇక్కడ పట్టించుకోలేదు. అవి తీస్తే ఎంత డస్ట్ ఉందో నాకు అర్థమైంది, అసలు కనిపించదు అనమాట ఇక్కడ డస్ట్ ఉన్నట్టే.
బట్ ఇది హాల్లో ఉంటుంది చిన్న షెల్ఫ్. ఈ షెల్ఫ్లో ఉన్నవన్నీ తీసి గ్లాస్ ఐటమ్స్ అన్నీ నేను సర్దేసి పక్కన పెట్టేద్దామని ఈరోజు డిసైడ్ అయ్యాను. ఇవి కొంచెం క్లీన్ చేయాలి, టైం పడుతుంది కాబట్టి నేను ఉన్న వరకు వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో ఇవన్నీ నేను క్లీన్గా సర్దేసి మళ్ళీ చూపిస్తాను. ఇవి అస్సలు వాడము, జస్ట్ డెకరేషన్ ఐటమ్స్ లాగే ఉంచుతాను, ఎప్పుడో ఒకసారి వాడుతూ ఉంటాను. ఇవి కూడా నాకు చెప్పాలంటే గిఫ్ట్ ఐటమ్సే. అప్పట్లో ఫంక్షన్స్కి ఎక్కువ గ్లాస్ ఐటమ్స్ అలాంటివి ఏవైనా గేమ్స్ పెట్టినప్పుడు విన్ అయినవి అలాగా నాకు వచ్చినవి అనమాట. ఇవన్నీ కూడా నేను ఏది కొన్నది కాదు, ఇందులో చాలా వరకు నాకు గిఫ్ట్ ఐటమ్సే. సో ఇవన్నీ నేను అలాగ ఉంచివేసాను. బట్ కొన్ని దాంట్లో బ్రేక్ అయిపోయాయి ఎప్పుడైనా ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు అలాగా. బట్ ఇంకొన్ని మాత్రం బాగానే ఉన్నాయి. ఇవన్నీ కూడా చూసుకుంటున్నాను. చూసి ఇవన్నీ నేను ఒకసారి క్లీన్ చేసి మళ్ళీ సెట్ చేసి సర్దేసి మీకు చూపిస్తాను. చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా సామాన్లు కూడా చాలా ఉంటాయి. బట్ కొంచెం కొంచెంగా తీసి నేను సర్దేసుకొని క్లీన్ చేస్తాను అనమాట. అప్పుడప్పుడు నాకు ఎప్పుడు మూడు వస్తాయి అప్పుడు నేను క్లీన్ చేస్తూ ఉంటాను ఇలాంటి ఐటమ్స్ అయితే. షెల్ఫ్లన్నీ ఇలాంటివి అయితే గాజువి చాలా జాగ్రత్తగా కడుక్కోవాలి కదా, అన్నీ ఒకసారి పెట్టుకుంటాను. ఇలాంటివి మాత్రం అస్సలు యూజ్ చేయలేదు ఇవి. ఇందులో కప్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. మాకు ఏవైనా గేమ్స్ పెట్టినప్పుడు లేడీస్కి చిన్నపిల్లలకి పెట్టుంటారు కదా, అలాంటివి పెట్టినప్పుడు వచ్చినవి అనమాట ఇవన్నీ. చాలా ఒక ఫైవ్ ఇయర్స్ ముందు నుంచి ఉన్నాయి ఇవన్నీ. ఈరోజైతే ఇవన్నీ తీసి క్లీన్ చేసేసాను, మళ్ళీ సర్ది చూపిస్తాను అనమాట. చాలా వరకు డీక్లియర్ చేసేసాను. క్లియర్ అయిపోయాక చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్ని సామాన్లు పెట్టుకున్నా ఒక్కోసారి అంతా క్లీన్ చేసుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. సో అలా పెట్టుకోకుండా ఎప్పటికప్పుడు కొంచెం కొంచెంగానే క్లీన్ చేసి ఇలాంటి ఐటమ్స్ పెట్టేస్తే బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. ఇక్కడ ఈ వీడియోలో అయితే వాడనివి ఎక్కువగా వాడాలి, వేస్ట్గా అలా ఉంచేయకూడదని చెప్పడం అనమాట. అందుకని ఈ వీడియో తీస్తున్నాను. మీలో ఎవరైనా నాలాగా చేస్తే ఇప్పటి నుంచైనా వాడండి. ఇంకా నాకన్నా బాగా పెట్టుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే చెప్పట్లేదు. ఇంకా ఈ వీడియో ఎవరికైనా నచ్చితే thank you అండి. ఇంకా అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా subscribe చేయకపోతే ప్లీజ్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తుంటా తీస్తాను. ఇక్కడ ఏంటంటే వీడియోస్ ఈ మధ్యన తీయాలంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. తీసిన వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడుతున్నాను. ఇక్కడ కన్స్ట్రక్షన్స్ జరుగుతుందనమాట, హౌస్ అలాగా అన్నీ. అందుకని కొంచెం వాయిస్ ఇవ్వడానికి చాలా టైం పడుతుంది నాకు. ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయింది. అందుకని పెద్ద వీడియోలు పెట్టట్లేదు. ఇప్పటి నుంచి కొంచెం రెగ్యులర్గా పెడదాము. డిస్టర్బెన్సెస్ ఉన్నాయి బట్ అయినా చూసుకొని చూద్దాము అని అనుకుంటున్నా. ఇక్కడ ఏంటంటే చూడండి, ఇన్ని తీసాక ఈ సామాన్లన్నీ ఇలాగ చేసి అలాగే వంట చేసుకుంటూనే ఇవన్నీ తీసాను అనమాట. చిన్న చిన్నవే కదా అని ఈరోజైతే ఎగ్ ఇంకా ఇలా కర్రీ చేద్దామని ప్రిపేర్ చేస్తాను. అలాగే ఇంకా వంటింట్లో ఉన్న సామాన్లు కొంచెం క్లీన్ చేయాలి. ఇక్కడ దోశకని బియ్యం నానబెట్టాను, ఆల్రెడీ మినప్పిండి ఉంది, దానికి అలా నానబెట్టేసాను. అంతే అండి. ఇక్కడ కూడా ఇవి క్లియర్ చేయాలి, ఏవి మంచిగా తీస్తున్నాను. Bye, thank you so much చూసిన వాళ్ళందరికీ. ఈ వీడియో ఎవరైనా నచ్చితే subscribe చేయండి ప్లీజ్. Thank you అండి చూసిన వాళ్ళందరికీ.
చూడండి, ఇక్కడ ఉన్న సామాన్లన్నీ కూడా తీసినవన్నమాట పైనుంచి. ఇదైతే మొన్న సర్దింది లాస్ట్లో. ఓన్లీ రో మాత్రం ఇలా సర్దుకున్నాను. Thank you అండి అందరికీ. Thank you so much.